అడుగుదాం అంటే ఇక్కడ ఎవరూ లేరు. వాటర్ ఫాల్ ఎలా ఉన్నా ఈ లొకేషన్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి. కింద నుంచి చైన్ ఊడిపోయింది, లైట్గా స్కిప్ అయి పడింది రైట్ సైడ్కి.
వాటర్ అయితే చాలా ఫోర్స్గా వస్తుంది. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ మీకు తెలిసిపోతుంది ఈ ప్లేస్ గురించి.
ఇది లంబసింగిపాడే రోడ్డు. ఇక్కడ నుంచి రైట్ తిరగాలంటే మనం వెళ్ళే వాటర్ ఫాల్కి కొంచెం దూరం వచ్చిన తర్వాత ఇలా ప్లెయిన్ కొండలు, బ్రిడ్జ్ ఇవన్నీ కనిపించాయి. వ్యూ అయితే బాగుంది ఇక్కడికి వచ్చిన తర్వాత. గోప్రోలో ఎలా కనిపిస్తుందో కానీ రియల్గా చూసినప్పుడు అయితే చాలా బాగున్నాయి. అయితే ఎలా అయిపోయింది, ఎక్కడికో పోతుంది అలాగే. వాటర్ ఫాల్కి వెళ్తుందంటారు అసలు ఈ రోడ్డు. వాటర్ ఫాల్ ఎలా ఉన్నాయి, ఈ లొకేషన్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి, భలే ఉన్నాయి అసలు. చుట్టూ అదిరిపోయే లొకేషన్స్, లెఫ్ట్ రైట్ కొండలు ఉన్నాయి, అసలు మామూలుగా లేవు అసలు. ఇది కూడా ఒక హిల్ స్టేషన్లో ఉంది, ఏదో హైట్ కొండ మీదకి వచ్చాం. లాస్ట్కి ఇలా మట్టి రోడ్ వచ్చింది. మట్టి రోడ్ అంటే ఇంకా అలా దారి ఉన్నంత వరకు వెళ్ళిపోతున్నాను కొండల్లోంచి. చూడాలి వాటర్ ఫాల్ రీచ్ అవుతాం లేదా అన్నది. లాస్ట్కి దారి ఏ తుప్పల్లోకి తీసుకెళ్ళి వదిలేసేలా ఉన్నాను. నాకు తెలిసి ఇలా ఈ సైడ్ రూట్ అంటే వెళ్ళాలేమో. వాటర్ అయితే కనిపిస్తుంది కానీ వాటర్ ఫాల్ ఒకటి కనిపెట్టాలి. ఈ సైడ్ రూట్ అంటే వెళ్తే అడుగుదాం అంటే ఇక్కడ ఎవరూ లేరు, ఎవరు కనిపించట్లే. చూద్దాం వెళ్ళి, ఏదోటి అవుద్ది, వెళ్ళిపోవడమే ఇంకా ఎంత దూరం అయినా. అడ్వెంచర్ టైం ఇది. ఈ వాటర్లోంచి బండి తీసుకుని వెళ్ళాలంట. మీద నుంచి వెళ్దా కింద నుంచి?
సాధించా. అసలు బండిని తోసేస్తున్న వాటర్ అంత ఫ్లో ఉంది, చాలా రిస్కీ. రావడం బాగానే వచ్చేసాను కానీ వెళ్ళడం గురించి ఆలోచించాలి, ఎలా వెళ్ళాలో. చీకటి పడేలోపు వెళ్ళిపోవాలి ప్లేస్ చూసుకుని. లెఫ్ట్ వెళ్ళాలా రైట్ వెళ్ళాలా? రైట్ వెళ్ళిపోదాం. రైట్ తీసుకున్నాను, కరెక్టా రాంగ్ అర్థం కావట్లేదు. ఈ రోడ్ అలా వెళ్తూనే ఉంది, మరి ఎక్కడి దాకా వెళ్తుందో చూడాలి. వాటర్ ఫాల్ ఎంత దూరం ఉంటుందేమో నాకు తెలిసి. నాకు తెలిసి ఇది ఖచ్చితంగా రాంగ్ రూటే, ఎందుకంటే కొండలు దాటి వచ్చేస్తున్నాం. ఈ రూట్ ఎంత దూరం వెళ్తే అంత దూరం వెళ్ళిపోతాను. చూద్దాం వాటర్ ఫాల్ కనిపిస్తుందా లేదో. టైం వేస్ట్ అవుద్ది ఎక్కువ. చీకటి పడిపోయిందంటే వెళ్ళినా యూజ్ ఉండదు. ఇలా ఊర్లో ఉన్నాయి ఇంకాని,
ఇలా కదండి, ఇలాగ ఇలా
ఇంకా మామూలుగా ఇలా ఊర్లో ఉన్నాయి ఇంకాని. ఇక మెయిన్ రోడ్కి వెళ్దాము ఇంకా
ఇలాగా ఇలాగే
బాగా లాంగ్ అయిపోద్దేమో. ఈ వాటర్ ఫాల్ చూసుకొని ఇంక వెనక్కి వెళ్ళిపోవడం దగ్గర కదా, వెనక్కి వెళ్ళిపోవడం. సరే సరే. నా బ్యాడ్ లక్ గాయస్, చైన్ ఊడిపోయింది. పెట్టడానికి వద్దు చూడాలి. కొండలు నా పని ఇక్కడ ఉండిపోవడమే ఇంకా అవ్వకపోతే. బండి ఇప్పుడే లైట్గా స్కిప్ అయి పడింది రైట్ సైడ్కి. చైన్ పెట్టాను, మెల్లిగా చైన్ సెట్ అయింది, పర్లేదు. చైన్ సెట్ అయింది కాబట్టి హ్యాపీ. లేదంటే ఏం చేయాలో తెలియదు కొండల్లో. మామూలుగా లేదు ఎక్స్పీరియన్స్ అయితే. ఉంటా కిందకి మనం అలా స్ట్రైట్గా వెళ్ళిపోయి ఏవేవో ఊర్లన్నీ చూసి వచ్చాం తెలియక. ఈరోజు చాలా స్టంట్లు అయ్యాయి.
ఎంత దూరంలో వాటర్ ఫాల్స్ వస్తాం.
కాదు ఎంత దూరం వెళ్ళాలి?
ఇలా వెళ్ళి
అలా తిరిగితే సరిపోద్ది. సరే దగ్గరికి వస్తున్నట్టున్నాం గాయస్. ఇక్కడ ఏవో కొండలు పెట్టారు, కొండలు వెరైటీ కట్టారు ఇవన్నీ.
ఇక్కడ రోడ్డు మీద కూర్చున్న వాళ్ళు వీళ్ళందరి దగ్గర బాణాలు ఉన్నాయి, వేటాడతారులా ఉంది. దారి అని చెప్పి ఇలా ఉంది, ఇదే దారి అయి ఉండొచ్చు. ఛార్జింగ్లు కూడా అన్ని దగ్గరలో పడ్డాయి.
మన డెస్టినేషన్కి ఆల్మోస్ట్ రీచ్ అయిపోయినట్టు. కనిపించే వాళ్ళందరినీ దారి అడుగుతూ ఫైనల్లీ pittalaborra waterfall కి అయితే రీచ్ అయిపోయాను. రీసెంట్ గా వర్షాలు పడడం వల్ల దారి అయితే చాలా డేంజరస్ గా ఉంది. ఇంత కష్టపడి డేంజరస్ రివర్ దాటి బైక్ మీద నుంచి వన్ టూ టైమ్స్ స్లిప్ అయిపడి ఈ కొండల్లో చైన్ ఊడిపోయి ఇన్ని కష్టాలు పడి ప్లేస్ కి రావడం హండ్రెడ్ కి టూ హండ్రెడ్ పర్సెంట్ వర్త్. నిజంగా చాలా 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 బాగుంది వాటర్ ఫాల్ అయితే. మన ఆంధ్ర టూరిజం వాళ్ళు ప్రాపర్ గా సేఫ్టీగా దారి వేసి డెవలప్ చేస్తే మన ఆంధ్రాలో ఉన్న నెంబర్ వన్ ప్లేస్ అవుతుంది. వాటర్ అయితే చాలా ఫోర్స్ గా వస్తుంది. ఆ వాటర్ ఫాల్ నుంచి వచ్చే తుంపరకే తడిసిపోయాను. ప్లేస్ ఇప్పుడైతే చాలా నీట్ గా, ఫ్రెష్ గా, బ్యూటిఫుల్ గా చాలా బాగుంది. ఇక్కడికి వచ్చే వాళ్ళు ప్లాస్టిక్ గాజు సీసాలు పడేయకుండా ఉంటే ఇంకో హండ్రెడ్ ఇయర్స్ అయినా సరే అంతే నీట్ గా ఉంటుంది. ఇక్కడ ఉన్న వాళ్ళంతా బాణాలు విల్లులు పట్టుకొని కొండల మీద గుర్రాలతో తిరుగుతున్నారు. ఇంకా నా లైఫ్ లో చూసిన best place and best experience ఇది. ఈ వీడియో షేర్ చేసి సపోర్ట్ చేస్తే ఇలాంటి ఎన్నో అద్భుతమైన ప్లేసెస్ చూపించడానికి నేను రెడీ. ఈ ప్లేస్ విశాఖ జిల్లా పెద్దబయలు మండలం, ఎక్కడో కొండల్లో ఉన్న మారుమూలని సుమారు పది ఇల్లులు, నలభై నుంచి యాభై మంది జనాలతో ఉన్న ఒక బ్యూటిఫుల్ విలేజ్ pittalaborra. అక్కడి నుంచి ఇంకో రోడ్లో వాళ్ళు చెప్పిన రోడ్డుని ఫాలో అవుతూ వెళ్ళిపోయాను. కొత్తగా వేస్తున్న రోడ్డు ఇది. ఇవేవి మ్యాప్ లో ఉండవు మీకు. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత మ్యాప్ లో చూస్తే ఒడిశాలో ఉన్నాను. ఎలా వెళ్ళానో ఎందుకు వెళ్ళానో కూడా తెలియదు. కానీ వెళ్ళేటప్పుడు సన్సెట్ టైంలో లొకేషన్స్ అయితే చాలా బాగున్నాయి. మన ఇన్స్టాగ్రామ్ లో ప్రాజెక్ట్ హండ్రెడ్ లో చేసిన గురుప్రియ బ్రిడ్జ్ కూడా మళ్ళీ కనిపించింది. ఇక్కడ నుంచి రైట్ కి వెళ్ళి సీలేరు నుంచి తిరిగి వెళ్తే దగ్గర దగ్గర ఫార్టీ ఫిఫ్టీ కిలోమీటర్స్ డిఫరెన్స్ ఉంటుంది. షార్ట్ కట్ ఉందని చెప్పి విన్నాను. ఈ షార్ట్ కట్ అయితే బాగా దగ్గరగా ఉంటుంది. నేను వెళ్ళిన ఘాట్ రోడ్ లో సుమారు ఫార్టీ ఫిఫ్టీ కిలోమీటర్స్ ఒక్క బండి కూడా కనిపించలేదు. దారిలో మాత్రం పెద్ద పెద్ద గన్స్తో బిఎస్ఎఫ్ వాళ్ళు ఉన్నారు. అక్కడ ఉన్న ఒరిస్సా వాళ్ళని రూట్ అడిగితే ఎవరికి తెలియట్లేదు. లంబసింగి పేర్లు ఏమీ తెలియదు వాళ్ళకి. ఓన్లీ నర్సీపట్నం మాత్రం కొంచెం ఐడియా ఉంది వాళ్ళకి. వాళ్ళకి ఎవరికి తెలుగు రాదు, ఒడియా మాట్లాడుతున్నారు. దానికి ఒంటరిగా వెళ్ళడం భయం అంటే ఈ రూట్ లోనే. సరే అని చెప్పి కలిసే వెళ్ళాము. రూట్ అయితే చాలా దారుణంగా ఉంది. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఫుల్ ఆఫ్ రోడింగ్ ఉంది. ఇలా ఈ ట్రిప్ ని అయితే సక్సెస్ఫుల్ కంప్లీట్ చేసేసాను. ఫస్ట్ నేను ఎలా వెళ్ళానో మీతో చెప్తాను, తర్వాత బెస్ట్ రూట్ కూడా చెప్తాను. ఫస్ట్ నేను పాడేరులో స్టార్ట్ అయ్యాను. pittalaborra అని చెప్పి మ్యాప్ లో సెర్చ్ చేస్తే రూట్ చూపించింది. నియర్లీ ఫార్టీ కిలోమీటర్స్ ప్లస్ చూపించింది. పాడేరు లంబసింగి రోడ్ ఇది. కొన్ని కిలోమీటర్స్ వెళ్ళిన తర్వాత రైట్ తీసుకోవాల్సి ఉంటుంది ఈ రూట్ లో. మ్యాప్ లో చూపించిన దారికి అయితే రీచ్ అయిపోయాను. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత pittalaborra ఊరు లేదు, కొండలు ఉన్నాయి. అదే రూట్ లో కొంచెం బ్యాక్ వచ్చి అక్కడ ఉన్న వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి చిన్న రోడ్డుని ఫాలో అయ్యాను. అలా చాలా దూరం వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి గూగుల్ మ్యాప్స్ లో కూడా రోడ్డు కనిపించట్లేదు. అక్కడైతే రోడ్డు ఉంది కానీ గూగుల్ మ్యాప్స్ అస్సలు అప్డేట్ అవ్వలేదు ఈ ఏరియా. ఇక్కడ నుంచి నేను చూసిన రూట్ ఎలా ఉంటుందో మీకు చెప్తాను క్లియర్ గా.
నియర్లీ ఒక పది పదిహేను కిలోమీటర్ల మట్టి రోడ్ ఉంటుంది. రోడ్ అయితే నేను వెళ్ళిన టైంలో చాలా బాగుంది, కానీ వర్షాల్లో అంత బాగోకపోవచ్చు. లొకేషన్స్ కూడా చాలా బాగుంటాయి. ఇలా కొంచెం దూరం వెళ్ళిన తర్వాత మళ్ళీ మనకు మెయిన్ రోడ్ తగులుతుంది. ఆ మెయిన్ రోడ్ నుంచి లెఫ్ట్ తీసుకొని కొంచెం ఫ్రంట్కి వెళ్తే అక్కడ ఒక ఊరు తగులుతుంది. ఆ ఊరు దాటగానే మీకు రైట్ సైడ్ కొంచెం వాటర్ ఫ్లో అవుతూ కనిపిస్తుంది. అక్కడి నుంచి కొంచెం రైట్కి ఇలా దారి ఉంటుంది. ఈ వాటర్ ఈ దారి గుర్తుపెట్టుకుంటే సరిపోద్ది. ఇక్కడ నుంచి ఆ వాటర్ ఫ్లో దాటి ఒక ఫోర్ ఫైవ్ కిలోమీటర్స్ ఫ్రంట్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ టూ రూట్స్ ఉంటాయి, లెఫ్ట్ రైట్. ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకోవాలి, రైట్ దిగొద్దు. రైట్ తీసుకుంటే అలా చాలా ఊర్లోకి వెళ్ళిపోద్ది. టూ త్రీ కిలోమీటర్స్ వెళ్ళిన తర్వాత అక్కడ పెద్ద బోర్డు కనిపిస్తుంది, pittalaborra ఊర్లోకి అని చెప్పి. అక్కడ నుంచి లెఫ్ట్ తీసుకొని మళ్ళీ వన్ టూ కిలోమీటర్స్ లోపలికి వెళ్ళాలి. ఊరు దాటి కొంచెం చివరికి వెళ్ళగానే అక్కడ మళ్ళీ బోర్డు ఉంటుంది. ఎక్కడికక్కడే బోర్డ్స్ ఉంటాయి. ఆ ఊరు దగ్గరికి వెళ్ళిన తర్వాత నియర్లీ ఒక కిలోమీటర్ ట్రెక్కింగ్ ఉంటుంది. ఇంకో రూట్ అయితే ఒడిశా బార్డర్ లో ఉన్న సీలేరు దగ్గరికి వెళ్ళి Tarabhu waterfalls అని సెర్చ్ చేస్తే మీకు ఈజీగా రూట్ చూపిస్తుంది. అక్కడ నుంచి అయితే గూగుల్ మ్యాప్ ని ఫాలో అవ్వచ్చు. అక్కడ నుంచి నియర్లీ హండ్రెడ్ కిలోమీటర్స్ దాకా ఉంటుంది. రూట్ అయితే చాలా బాగుంటుంది. దారిలో గురుప్రియ బ్రిడ్జ్ కూడా ఉంటుంది. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది బ్రిడ్జ్ అయితే. ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది. వర్షాకాలంలో కొంచెం కష్టమే, కానీ ఉట్టప్పుడు అయితే చాలా ఈజీగా వెళ్ళిపోవచ్చు. ఈ రూట్ అయితే కొంచెం లాంగ్ అవుతుంది, కానీ ఈ రూట్ లో వెళ్ళడమే చాలా బెటర్. సో నాకు తెలిసింది అయితే మీతో షేర్ చేసుకున్నాను, మీకు హెల్ప్ అవుద్ది అనుకుంటున్నాను.